ఇదిగో నేను ఈ బకెట్లో కోసా. బేగా కొయ్య బాబు, మ్యాచ్ అయిపోతుంది. వాళ్ళిద్దరూ హాఫ్ సెంచరీలు కూడా చేసేసి ఉంటారు. ఇద్దరు చెరొక ఒకలేమో నలభై ఐదు, ఒకలేమో నలభై ఏడు కొట్టారు. నువ్వు బేగా ఈ పూలు కోసేస్తావేమో, వంకాయలు కోసేస్తావేమో మ్యాచ్ చూద్దామంటే కరెక్ట్గా నువ్వు మ్యాచ్ వచ్చే టైమే పట్టుకున్నావు. సాయంత్రం కోసుకోవచ్చుగా. వంకాయలు కోసే రేపు పొద్దున్న నువ్వు పనిలోకి వెళ్ళిపోతావు, నేను పనిలోకి వెళ్ళిపోతాను. అయినా తుఫాను ఒకటి పట్టుకుంది, ఇందాక నుంచి చినుకులు పడుతున్నాయి. గట్టిగా వాన కొడితే ఈ పని కూడా ఉండదు. యాస్మిని ఇంతకు
ఇదో
తొక్కవరా నడిపిస్తామనే నాలాగా అంతమానా ఇటు ఆగిదా వెళ్ళరా చెప్తా.
పట్టుకుతా లేగా వంకాయలంటే పోతాను.
అక్కడ మెట్టు మీద వచ్చేసి ఎట్టేసి వచ్చేయాలి గొప్పని బేగరా. ఈ లోపు నేను కోస్తుంటాను. ఆధార్ నుంచి కోసుకొచ్చే ఇదిగో ఈ సైజులో ఉన్నాయి కోసే చూస్తున్నావా? నేను ఇందాక చూశాను, నేను కరెక్ట్గా పది కాయలు రావాలి. ఇద్దరు ఇద్దరం కోసినా సరే పది కాయలు రావాలి. అంతకుమించి ఎక్కువ వచ్చినాయి అంటే నువ్వు చిన్న కాయలు కోసేసినట్టే లెక్క. మరి ప్రతిదానికి లెక్క ఉండాలి. చిన్న కాయలు కోయకు. నేను ఇందాక ఆల్రెడీ చూశాను నేను. ఏంటి అందులో అయ్యి ఆ కాయ వస్తా నాకు ఇలా కట్టుకో. ఆ బకెట్లో వెళ్ళి
ఇది రెండు కాయలు,
ఇట్రా. ఎన్ని అయినాయి?
మూడు ఆరు ఏడు ఎనిమిది కాయలు.
మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఇంకొక కాయ ఉంటుంది చూడు.
సిమ్ కదిలిందో ఏమో, సిమ్ కదిలిందో ఏమో,
ఏ ఏమైంది?
ఏ నెంబర్లు పడతలేదు సిమ్.
అది షాప్ కాడ కట్టుకెళ్ళిపోవాలి పని చేయకపోతే.
సిమ్ కానీ కదిలింది ఏమో చూస్తామని.
సిమ్మా అయితే ఆగు, వంకాయలు వంకాయలు కోసే చూస్తా నాకు. ఏ ఇందాక ఎక్కడో చూసాను కాయ.
చూడు అక్కడ,
అదిగో అదిగో నీ ఎదురుకుండా అదే
అదో కింద అక్కడ, అదే ఇది చేతికాడే కింద.
ఇదా? ఈ కాయ ఈ మళ్ళీ ఒకసారి తయారవుతాయి. నడు
అదిగో మొక్క కోయలేదు పువ్వులు, గోంగూరలో ఉన్నాయి చూడు,
ఏ మొక్క సరే కోద్దాం నడు.
పట్టుకురాగా ఇవన్నీ చెప్పి అన్నాను.
మూడు ఆరు తొమ్మిది పది అలాగలగ ఒక అర కేజీ పైన ఉన్నాయి. రేపు పొద్దున్న వీటి చేతకే పచ్చెనపప్పు కానీ బంగాళదుంపలు కానీ వేసి వండే. ఈసారి పప్పు వండేటప్పుడు ఇది కోసేసి వేసి అలగలగ ముదిరిపోతుంది ఇది. ఇందా ఇందాక ఇది కట్టాను, ఈ గేదెలు వచ్చి మొత్తం తినేస్తున్నాయండి. గేదెలు తినేస్తాం, మళ్ళీ ఇది చిగురు వస్తాం. అసలు ఈ మొక్కను పెరగనిత్తలేదు అసలు.
కేకేసిందా? ఎందుకు కేకేది.
లేదా మీకు అతను ఏమన్నారుగా?
మాకు ఇక్కడ వర్షం జోరు అందుకుంది. దండ ఎంత బాగా వచ్చింది అడ్డంగా పట్టు. పెద్ద పెద్దదేనే. ఇగో ఆదిత్యాన్ని పాలకు పంపు, పాలకు పంపి వాళ్ళని కూడా టిఫిన్ తెచ్చుకోమని.
సరే.
గేట్ వేసి ఇట్రా. ఇటు ఎలా ఇటు తూర్పుకి.
మర్చిపోయాను నరసింహస్వామి వెళ్దాం పొద్దున్నారు కదా.
మొత్తం ఐదు ఎకరాలా?
ఐదు.
ఈ ఊర్లో
ఇగో మంచిలు
మనం వేసింది ఎవడేసారు నిన్న ఎవరు రాకుండా తోట ఆగిపోయింది తోట. ఏంటి ఎవరు వేసారు అన్నాడా? ఎవరు మనం వేసింది.
పార్లు కాపండియా. ఈరోజు మేము పొంగుటూరు వచ్చామండి పనిలోకి, ఈ పేపర్ వేయడానికి. ఇందులో బేరం తోట పెడతారు. పేపర్ ఇది ఇలా వేయాలన్నమాట. గాలికి లేకుండా ఈ పక్కన బట్టి ఆ పక్కన బట్టి వేస్తే పేపర్ పైకి లేకుండా ఉంటుంది. మొక్కలు అది ఇక్కడ పెడతారు. ఇది వచ్చేసి డ్రిప్పు, ఇక్కడ మొక్క పెడతారు. ఆ మొక్కకి ఈ డ్రిప్ ద్వారా నీరు లోనకి వెళ్ళొద్దు అనమాట. ఇక్కడ మొక్క పెడతారు, ఇక్కడ మొక్క పెడతారు, ఇక్కడ మొక్క పెడతారు అనమాట. ఈ పేపర్ వేయడం వల్ల కలుపు ఎక్కువగా పట్టదు. మయ్యాన్ని చూసారా, ఖాళీ ఎంతో లేదు నేలకి, మొత్తం అంతా పేపరే కప్పేసింది. దీనివల్ల తోట కూడా బాగానే పెరిగిద్ది, కలుపు అన్నది పట్టదు. మొత్తం ఆరుగురు వచ్చాం. అక్కడ పొంగుటూరు నుంచి బైపాస్ లోన అంటే ఇలాగ వచ్చి మళ్ళీ ఇక్కడ పుంతలో నుంచి ఇలా లోనకి వచ్చాము ఇలాగ. మాకు కరెక్ట్గా ఒంటి గంటకి పేపర్ ఎత్తం అయిపోయింది. మేము ఇంటికి బయలుదేరిపోయాం. పార్లు కడగడానికి అక్కడ మోటార్లు ఎక్కడ ఆడతలేదు. ఇది సైడు ఇక్కడ నీలో నేను ఇక్కడ ఆగి పార్లు కనుక్కుంటున్నాం. పార్లు కడుక్కుని బండి ఎక్కి వెళ్ళిపోతాం. ఇది బైపాస్. ఇది ఈ రోడ్డు తిన్నాక అక్కడ కోయిలగూడెం వెళ్ళే దారి కాడ ఆగిపోయి మేము ఇటు తిరిగి ఇలాగ ఆరిపడి దెబ్బల కాడ నుంచి మా ఊరు వెళ్ళిపోతాం. ఇంక ఇది డైరెక్ట్గా వెళ్ళిపోద్ది రోడ్డు. ఇది చిన్న వంతుల్లాగా కట్టారు ఇదే ఇక్కడ. ఇగో ఆ బోర్డు ఉన్న కాడ కొద్దిగా స్లో చేయి, బోర్డు చూపిద్దాం. దగ్గరికి వెళ్ళక ఇక్కడే కాదు, కొద్దిగా స్లో చేయి. వెళ్ళ.
ఒక కంచంలో ఇద్దరు తింటున్నారు.
తింటున్నారు, అన్నం తింటున్నారు.
ఒక కంచంలో ఇద్దరు తింటున్నారు.
ఇటు కొయ్యలగూడెం, ఇటేమో మా ఊరు ఆరుబడి దెబ్బలో రాజవరం. పిల్లల్ని గేట్లు వేసి వెళ్ళండిరా బాబు స్కూల్ కంటే, ఇలా ఏం చేస్తున్నారంటే సత్యవతి పనిలోకి వెళ్ళిపోయిన తర్వాత మ్యాజిక్ వ్యాన్ వచ్చేదాకా ఆడుకుని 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 కరెక్ట్గా మ్యాజిక్ వ్యాన్ వస్తుందనేపాటికి ఈ గేట్లు వేయటం మర్చిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. గేట్లు చక్కగా వేసి వెళ్ళొచ్చు పిల్లలకి ఎన్నిసార్లు చెప్పినా సరే. మొత్తం ఆధార్ని ఈధార్ని కూడా గేట్లు వేయలేదు.
గేట్లు చేసినప్పుడు గేట్లు సరిగ్గా చేయమంటే పిచ్చి పిచ్చిగా చేసేసారు అనమాట. ఈ గుణం వేయాలంటే చచ్చిపోతున్నాం. ఇప్పుడు ఇది గుణం ఉంది, మనం గుణం వేసేటప్పుడు కరెక్ట్గా ఇక్కడికి వచ్చేప్పటికి ఇక్కడ మనకి గుణం పట్టేయాలి. మళ్ళీ ఏం చేస్తున్నాం, ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా కొద్దిగా వెనక్కి జరుపుకుని మళ్ళీ ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. అసలు ఈ చివరికి లాగామంటే ఇంక ఇదిగో చివరికి లాగామంటే ఇలా పట్టేయాలి, కానీ ఇక్కడ పడతలేదు. మళ్ళీ కొద్దిగా ఇలాగా ఇలా చేసుకోవాలి, రెండు సార్లు వేయవలసి వస్తుంది. గేట్లు చేసిన వాడిని సరిగ్గా చేయరా బాబు అంటే ఆడికి వచ్చినట్టు చేసేసేసి అప్పచెప్పి వెళ్ళిపోయాడు అనమాట. ప్రస్తుతానికి తుఫాను కదా, వాతావరణం చల్లగా ఉంది. ఇప్పుడు నేను స్నానం చేయాలి. నిజంగా గ్యాస్ పోయి ఆ గ్యాస్ బండ లేకపోతే ఇప్పుడు చచ్చినట్టు చల్లీలు చేయాలి. అసలే వాతావరణం చల్లగా ఉందండి, ఇప్పుడు ఆ చల్లీలు చేసామంటే కరిసేస్తాయి చల్లీలు. గ్యాస్ పొయ్యి ఉండటంలో పనిలో నుంచి రావడంతో వేడి నీళ్ళతో స్నానం చేస్తున్నాం. వాతావరణం పొద్దున్న నుంచి చల్లగా ఉంది. పొద్దున్న నేను పనిలోకి బయలుదేరి అక్కడికి కొట్టుకాడికి వెళ్ళాను. కొట్టుకాడికి అందరం చేరుతాం. అక్కడ నుంచి బండి మీద ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది అక్కడ నిర్ణయించుకుంటాం. ఆ కొట్టుకాడికి వెళ్ళిన తర్వాత ఒక పది నిమిషాలకు మళ్ళీ చినుకులు వచ్చేసినాయి. మళ్ళీ బండి ఎక్కిన వాళ్ళు మళ్ళీ బండి దిగేసేసి ఆ చినుకులు తగ్గిన తర్వాత అప్పుడు బయలుదేరి అప్పుడు వెళ్ళాం అనమాట పనిలోకి. పిల్లలకి సాయంత్రం గట్టిగా చెప్పాలి. అసలు ఏంటో రోజు కనీసం ఈ పక్క గేట్లు వేసి ఆ పక్క గేట్లు వదిలేసేవారు. ఈరోజు ఏంటో రెండు గేట్లు వదిలేశారు. సాయంత్రం ఆదిత్య అల్ల అల్లరి పిల్లడు. ఆదిత్య కన్నా యాస్మిన్ అయితే అంతా కుదురుగా మా మాట వింటది. యాస్మిన్కే చెప్పాలి బాగా. గేట్ అయ్యమ్మా మేము వచ్చేపాటికి ఆలస్యం అవుతుంది కదా, కుక్కలు గట్టా లోనికి వచ్చేస్తాయి.
లైట్లు బాగానే కట్టేశారు. ఈ గదిలో లైట్లు మొత్తం వేసేసి వదిలేశారు. ఈ గదిలో నేను సీలింగ్లో ఉన్న లైట్లు వేసి కథమే కట్టేయమని చెప్తున్నాను నేను. వంటగదిలో ఒక లైట్ ఉంది. ఇంతకే పాలు తేమని చెప్పాను, అసలు పాలు తెచ్చారో లేదో. పాలు మట్టుకు తెచ్చానులే.